Say hi.
ఏమమ్మా అట్లా వస్తాందో? ఏమ్మా? ఏమమ్మా? వీడియో
గగన్ ನೋಡು ಚಿನ್ನ ಬೇಗ. ಅಪ್ಪ.
చూడమ్మా ముందరికి చూసుకొని.
హలో అందరికీ, welcome to my channel. So ఈ వ్లాగ్ చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు, లాస్ట్ వరకు చూడండి. సో మనం స్టార్ట్ చేస్తున్నది సండే ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. సో oneday trip అయితే ప్లాన్ చేసుకునే వాళ్ళు bangalore లో ఎలాంటి ప్లేస్కి వెళ్ళి oneday trip plan చేసుకోవచ్చు అని నేను ఈ వ్లాగ్లో చెప్తాను. సో ఫుల్ వ్లాగ్ చూడండి, స్కిప్ చేయకుండా. సో ఇప్పుడిప్పుడే bangalore లో చాలా క్లైమేట్ చేంజ్ అయింది కదా. సో ఆబ్వియస్లీ ఎప్పుడు వర్షం వస్తుందో మనకే తెలీదు. సో ఈ టైంలోనే పిల్లల్ని వేసుకుని ఇలా వెహికల్లో తిరగడం అంటే కొంచెం కష్టమే. సో నేను ఇప్పుడు చెప్తున్న ప్లేస్ వచ్చేసి కబ్బన్ పార్క్ అని. సో కబ్బన్ పార్క్ ఏంటి, ఎలా ఉంటుంది అన్ని డీటెయిల్స్ నేను మీకు ఈ వీడియోలో ఇస్తూ వెళ్తుంటాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో కబ్బన్ పార్క్ అనే ప్లేస్కి మీకు అన్ని రకాలుగా అంటే మెట్రో కానీ, బస్ కానీ, ట్యాక్సీ కానీ అన్నీ అవైలబుల్ ఉంటుంది. సో you can reach, అంటే ఇది ఆర్ట్ ఆఫ్ సిటీ సెంటర్లో ఉంది కాబట్టి సో మీరు ఎక్కడున్నా దీనికి ఈజీగా రీచ్ అవ్వచ్చు. సో మేమైతే మెట్రోలోనే ట్రావెల్ చేసామన్నమాట. సో హార్డ్లీ 10 minutes journey అయింది అంతే. సో మనం ఇంకా రోడ్లో వెళ్తే ఆల్మోస్ట్ 45 minutes అయినా అవుతుంది, అంత ట్రాఫిక్ ఉంటుంది. సో ఈవెన్ ఈ వర్షాకాలం కాబట్టి మనం స్టాప్ చేస్తూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ పిల్లలు ఉన్న వారైతే ఫేస్ చేస్తే ఇక పాపం వాళ్ళకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది. సో మీరు మెట్రో తీసుకుంటే చాలా మంచిగా ట్రావెల్ చేసుకొని ఎంజాయ్ చేస్తారు. ఈవెన్ పార్కింగ్ కూడా చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి అక్కడ. అండ్ వీకెండ్స్ అయితే చాలా చాలా రష్ ఉంటుంది కాబట్టి పార్కింగ్ కూడా ప్రాబ్లం ఉంటుంది. సో నేను అదే సజెస్ట్ చేస్తాను, you can go with metro and other vehicles అనమాట. సో మనం మెట్రో స్టేషన్కి రీచ్ అయ్యాము, కబ్బన్ పార్క్ మెట్రో స్టేషన్కి. ఇక్కడ చూడొచ్చు మీరు, వాల్ పెయింటింగ్ అని చేశారు, టోటల్లీ రిలేటెడ్ సేవ్ వాటర్ అనే కాన్సెప్ట్తో చేశారనమాట. సో మనం ఇంకా యాక్చువల్లీ మనం మెయిన్గా వెళ్తున్నది అక్వేరియం చూడడానికి. సో మనం అది కూడా కవర్ చేస్తామో లేదో తెలీదు, because నేను స్టార్ట్ చేసిందే లేట్. సో ఆబ్వియస్లీ సండే అయితే ఇంట్లో పనులు అన్నీ కంప్లీట్ చేసుకుని మనం స్టార్ట్ చేయాలి, ఆడవాళ్ళకి ఇది తెలిసే తెలుసు. సో మెట్రో నుంచి బయటకు వచ్చాక ఇలా ఉంది వ్యూ. ఇది ఆల్మోస్ట్ 12 o'clock noon లాగానే ఉంది, కానీ టోటలీ వర్షం వచ్చేలా ఉంది. అలాంటి మంచి క్లైమేట్ అన్నమాట. సో ఇక్కడ మీరు తినడానికి పార్క్ అని చెప్పాను కదా, సో ఆబ్వియస్లీ టోటలీ గ్రీనరీ ఉంటుంది. సో లోపల వెళ్తే మీకు ఎలా ఉంటుందని ఫుల్ వీడియోలో చూపిస్తాను. సో స్టార్టింగ్లో మీకు చాట్స్ అవి ఇవి అన్నీ దొరుకుతాయి అన్నమాట. So you can carry own foods also. So మీరు ఏదైనా తీసుకుని రావచ్చు. సో మా పిల్లలైతే స్టార్ట్ చేశారనమాట. సో తర్వాత ఇంటి ఫుడ్ కూడా అలో ఉంది. సో పార్క్కి ఎంట్రీ ఫీ ఎలాంటిది లేదు. సో ఎప్పుడూ ఓపెన్నే ఉంటుంది. అంటే ఈవినింగ్ కల్లా క్లోజ్ అయిపోతుంది. ఈవినింగ్ 6:30 PMకి క్లోజ్ అవుతుంది. మార్నింగ్ ఒక 9:30 AMకి ఓపెన్ అవుతుంది. సో ఈవెన్ చాలామంది వాకింగ్ అని వస్తారు అందరూ. So coffee lovers, tea lovers ఎవరైనా ఉంటే అక్కడ కూడా అన్నీ దొరుకుతాయి అన్నమాట. కొంచెం హైజెనిక్గానే ఉండింది. సో దీన్ని కబ్బన్ పార్క్ని బాలభవనాన్ని కూడా అంటారు. ఎందుకంటే పిల్లలకి సంబంధించిన చాలా చాలా గేమ్స్ అండ్ సంథింగ్ మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తాను, వెళ్తూ చూడొచ్చు. సో కబ్బన్ పార్క్ ఎస్టాబ్లిష్ అయింది 1870లో. సో ఇది ఆల్మోస్ట్ 300 ఎకర్స్ కవర్ అవుతుందన్నమాట. సో చాలా పెద్దగా ఉంటుంది. లాల్బాగ్ కన్నా చాలా పెద్దదే అని అనుకుంటాను. సో ఇక్కడ చూస్తున్నారుగా టోటలీ గ్రీనరీ, చాలా ఫ్యామిలీస్, లవర్స్, సో బ్యాచులర్స్ చాలా టైం స్పెండ్ చేయడానికి ఇక్కడ వచ్చారు. మీరు కూడా ఒక కార్పెట్ని క్యారీ చేసుకుంటే హాయిగా నిద్ర కూడా పోవచ్చు, లేకపోతే పిల్లలు ఉంటే వాళ్ళతో ఆడుకోవచ్చు, లేకపోతే మీరు పెద్దవాళ్ళే ఆడుకోవచ్చు, షటిల్ కాక్, బ్యాడ్మింటన్ ఏదైనా. సో మీకు నచ్చిన గేమ్స్ని ఇక్కడ ఫ్రీగా ఉంటుంది స్పేస్. సో మీరు ఆ టైంని ఇక్కడ స్పెండ్ చేయొచ్చు అనమాట. ఈవెన్ దో చుట్లు మాన్లు ఇలా ఉన్నాయి. సో మనం ఒక బిజీ లైఫ్లో, ఈ యొక్క కార్పొరేట్ లైఫ్లో ఇలాంటి ఒక ఎంజాయ్మెంట్ నిజంగానే అవసరం అండి. సో మీ లైఫ్ని ఓన్లీ బిజీగానే గడపకండి, మీకని ఒక టైం ఇస్తూ మీ లైఫ్ని మీరు కూడా ఎంజాయ్ చేసే ఛాన్స్ మీకు ఇచ్చుకోండి. సో మేము కూడా అదే అనుకున్నాం. ఎప్పుడు మా హస్బెండ్ వర్క్, నేను ఇంట్లో వర్క్, ఇక పిల్లలు ఇంట్లోనే ఉండిపోతారు, గ్యాడ్జెట్స్, మొబైల్స్ అడిక్ట్ అయిపోతారు. ఇప్పుడున్న వాళ్ళకి ఇలాంటి రిలీఫ్స్ చాలా అవసరం. నేను కూడా అదే సజెస్ట్ చేస్తాను. వీలంత అయ్యే వరకు పిల్లల్ని బయటికి ఇలా పార్క్కి తీసుకెళ్ళడం, ఒక నేచర్ని చూపించడం అనేది చెయ్యండి. సో పిల్లలు కూడా అదే ఒక డైరెక్షన్లో గ్రో అవుతారు. సో ఇక్కడ చెట్లు మీరు చూడొచ్చు. ఇక ఒక్క మాను పెరిగితే ఆ మాన్లో ఒక్క సైడ్ కట్ చేస్తే ఇంకొక సైడ్ మాను పెరుగుతుంది. అలాగే ఇక్కడ చెట్లన్నీ గ్రో చేస్తారనమాట. సో కొన్ని మాన్లు అయితే కొంచెం డిఫరెంట్గా ఉండింది, ఇలా బెండ్ అయ్యి కొంచెం యూనిక్గా అనిపించింది. సో వీడియో అయితే తీసుకున్నాను అనమాట. సో ఇక వర్షాకాలంలో అయితే కొంచెం ప్రాబ్లమే, ఎందుకంటే చుట్టూ మాను ఉండడం వల్ల మనకి ఎక్కడ కూడా షెల్టర్ లేదు, కొంచెం నడవాలి. సో మెయిన్ వైల్గా పావురాలు ఇవన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఇక్కడ మేవులు వేస్తున్నారు కాబట్టి కొంచెం పావురాలు అయితే కనబడింది. సో చాలా లెంతీ డిస్టెన్సే ఉంది. ఇక చిన్న పిల్లలకైతే సైకిల్ కూడా అలో ఉంది, సైకిల్ కూడా తీసుకురావచ్చు మీరు. అండ్ స్లైడర్స్ ఎనీథింగ్ మీరు తీసుకురావచ్చు. లేకపోతే ఏదైనా ఫోటో సెషన్, మీరు యూట్యూబర్, బ్లాగర్ ఎవరైనా అయి ఉంటే రీల్స్ చేసుకోవాలి. సో వీళ్ళకన్నీ ఇది చాలా బెనిఫిట్ ప్లేస్ అని చెప్తాను. ఎందుకంటే గ్రీనరీ అంటేనే వీడియో అయితే చాలా మంచిగా వస్తుంది కదా! సో అందుకని ఈ ప్లేస్ని సజెస్ట్ చేస్తాను. మీరు ఎవరైనా రీల్స్ చేయాలి, మంచి రీల్స్ రావాలి, రీల్స్ చేయాలి అని అనుకున్న వాళ్ళైతే ఈ ప్లేస్ని పక్కాగా విజిట్ చేయండి. చాలా ఫౌంటైన్స్ ఉండింది. సో చాలా కొన్ని కొన్ని రకాలుగా స్టాచ్యూస్ ఉండింది. సో మంచిగా అనిపించింది నాకైతే. నేను కబ్బన్ పార్క్ ఈ మెట్రో స్టేషన్ నుంచి రాలేదు. యాక్చువల్లీ ఇక్కడ 4 సైడ్స్ ఉన్నాయి, మీకు 4 ఎంట్రీస్ ఉన్నాయి. సో మనం మెట్రో స్టేషన్ ఎంట్రీ నుంచి ఎంటర్ అయ్యామన్నమాట. సో మీన్వెల్గా ఇక్కడ మ్యాంగో జ్యూస్ అని చెప్పారు. నా పిల్లలు తాగాలని ట్రై చేశారు, నేనైతే తీసుకోలేదు. సో ఇప్పుడు ఏది హైజీనిక్గా ఉంటుందో లేదో మనకైతే అర్థం కాదు. సో ఇది ఎంట్రన్స్కి మీకు ఫీజు తీసుకోవాలి. నార్మల్గా పార్క్ ఎంట్రీకి ఏం ఫీజు లేదు, కానీ ఇక్కడ ప్లే ఏరియాకి మీకు ఫీ అన్నీ ఉంటుంది. మీకు అడల్ట్స్కి అయితే బోటింగ్ అండ్ టాయ్ ట్రైన్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. దానికి మీరు పే చేయాలి 30 30 రూపీస్. సో ఈ అబౌట్ 10 ఇయర్స్ పిల్లలు అయితే 20 రూపీస్, ఇక ఏజ్ పర్సన్కును 20 రూపీస్ ఉంటుంది. సో చూద్దాం, కంటిన్యూ వీడియో చూడండి. సండే కదా, కొంచెం క్రౌడే ఉంది. సో వీక్ డేస్లో చాలా తక్కువ. అండ్ ఎవ్రీ ట్యూస్డే హాలిడే ఉంటుంది పార్క్కి. సో ట్యూస్డే ఓపెన్ ఉండదు. అండ్ ఇక్కడ చూడొచ్చు వెయిటింగ్ ఏరియా ఉంది. టాయ్ ట్రైన్కి వెళ్తూ వెళ్తూ వెయిటింగ్ ఏరియా ఎక్స్క్లూడ్ అయిపోయింది, అంటే బయటకు వచ్చేసారు, ఓవర్ఫ్లో అయిపోయింది. సో మనం లోపలికి వెళ్ళేంచొక్కి ఇంకా లైన్ పెద్దగా అయిపోయింది. సో ఆల్మోస్ట్ 45 మినిట్స్ టైం పడింది మనకు వెయిటింగ్ టైం. మీరు అనుకుంటారు ఏంట్రా ఇంత బిల్డప్ టాయ్ ట్రైన్కి అనేసి. ఆబ్వియస్లీ అండి, మనం ట్రైన్ జర్నీ చేస్తాం కానీ ఇలాంటి ట్రైన్ జర్నీ చేయలేదు. మీరు కూడా ఇప్పుడు చూస్తారు ఎలా ఉంటుంది టాయ్ ట్రైన్ అని. సో మీరు కూడా ఒకసారి మీ పిల్లల్ని తీసుకుని విజిట్ చేయండి. చాలా బాగా మీరు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. సో మన యొక్క లైఫ్లో ఇవన్నీ ఇంపార్టెంట్ ఉంటావండి. ఎప్పుడు ఈ యొక్క వర్క్ లోడ్లో ఇలా ఫ్యామిలీ యొక్క టెన్షన్లో ఉండిపోకుండా మనకని ఒక టైం ఇస్తూ ఇలా హ్యాపీగా స్పెండ్ చేయండి.
చూడమ్మా ముందుకి చూస్తాను.
చూసారుగా టాయ్ ట్రైన్ ఎలా ఉందో. ఆపండి.
సో నేను చెప్పాను కదా బోటింగ్ కూడా ఉంటుందనేసి. సో దీన్ని టోటలీ లాస్ట్ వీడియోలో మేము కూడా బోటింగ్కి వెళ్ళాం, ఎలా ఉంటుందని చూపిస్తాను. ఇక్కడ టాయ్ ట్రైన్ ఆల్మోస్ట్ అన్ని ఏరియాని కవర్ చేస్తుంది. సో మనం ఎక్కడెక్కడ వెళ్తామో అవన్నీ ఏరియాని ఒకసారి ఇది కవర్ చేస్తుందన్నమాట. సో వెళ్తూ వెళ్తూనే మీరు సైట్ సీయింగ్లో ఇవన్నీ చూడొచ్చు. చాలా మంచిగా అనిపించింది యాక్చువల్లీ ఇవన్నీ చూడ్డానికి, ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. సో అలా వెళ్తూ వెళ్తూనే నా హస్బెండ్, అబ్బాయి, సో అన్నీ ట్రైన్లో ఉన్న వాళ్ళందరూ అరుస్తున్నారు, చూస్తున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీరు కూడా ఊటీలో యాక్చువల్లీ ఇలాంటి ఓపెన్ ట్రైన్స్ ఉంటాయి, నేను వీడియోలో చూసాను. సో తర్వాత మన బెంగళూరులోనే ఇలా మంచిది. ఇంకొక స్పెషల్ ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే మన ఈ యొక్క కబ్బన్ పార్క్ దగ్గర అక్వేరియం ఉంది. ఇండియాస్ లార్జెస్ట్ అక్వేరియం మన బెంగళూరులో ఉన్న ఈ కబ్బన్ పార్క్లోనే ఉందండి. సో మీరు ఒకసారి విజిట్ చేయాలి. నేనైతే ఈసారి దాన్ని కవర్ చేయలేకపోయాను because of చాలా టైం లేట్ అయిపోవడం వల్ల. కానీ నెక్స్ట్ టైం అయితే మంచి వ్లాగ్తో మీ అక్వేరియంకి నేను కవర్ చేసి మీకు అప్డేట్ చేస్తానన్నమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని అప్డేట్లు వీడియోస్ మీకు దొరుకుతాయి. సో ఫైనల్గా ట్రైన్కి బాయ్ బాయ్ చెప్తూ మనం నెక్స్ట్ ఏం చేయాలని చూస్తూ వెళ్తున్నామన్నమాట. సో ఆబ్వియస్లీ పిల్లలు తీసుకుని చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. బయటికి వెళ్తే ఆబ్వియస్లీ క్రౌడ్ ఉంటుంది. సో వాళ్ళకైతే తెలీదు, వాళ్ళు ఏదో ఒక చూసి అక్కడికే వెళ్ళిపోతారు అట్రాక్ట్ అయ్యి. సో మనం కూడా వాళ్ళని వెంట నుంచి చూసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇది ప్రతి ఒక్క పేరెంట్స్ చేసేదే, జస్ట్ నేను సజెస్ట్ చేస్తున్నాను అంతే. సో తర్వాత మనం ఇక్కడ కొంచెం స్నాక్స్ అనేది తీసుకుందామని, ఆల్రెడీ మార్నింగ్ టిఫిన్ చేసాం, కొంచెం ఏదైనా ఒక తిందామన్నమాట. సో ఇక్కడ మీకు నందిని ఒక డైరీ ఉంది. సో మీకు ఇక్కడ అన్నీ దొరుకుతుంది ప్రోడక్ట్స్, చిప్స్ కానీ ఏదైనా కానీ. సో లైటింగ్ ఇంకా మనం దాన్ని కంప్లీట్ చేసుకుని బోటింగ్కి వెళ్తున్నాం. ఈ బోటింగ్ రూట్లోనే మీకు హోటల్ ఉంటుంది ఇక్కడ. సో మీరు లంచ్ కూడా అక్కడ చేసుకోవచ్చు, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. అంటే అక్కడ మెనూలో ఏది ఉందో అది. సో ఫైనల్గా బోటింగ్ ఎంట్రీకి ఎంట్రీ అవుతున్నాం. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం నీళ్ళు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు నాకు బోటింగ్ వెళ్ళడం లేదు అని అనుకుంటాను. సో నాకైతే అంత క్లారిటీ లేదు. సో ఈసారి అయితే రావడంతో అక్కడ చూసారుగా ఫుల్గా వాటర్ ఫిల్ అయింది. మేబీ అది మంచి మనం వచ్చిన టైం కూడా బాగుంది అనుకుంటాను నేనైతే, ఏది మిస్ చేయాలా. సో ఇక్కడ almost family members, lovers, so చాలామంది వచ్చారనమాట. So best place for everyone అని చెప్పొచ్చు. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
సో ఇక్కడ కూడా మనకి వెయిటింగ్ టైమే అయింది. ఆల్మోస్ట్ 25 మినిట్స్ మనం వెయిట్ చేస్తున్నాం. ఏంటంటే సండే క్రౌడ్ ఉండడం వల్ల ఇంత టైం, లేకపోతే వీక్ డేస్లో అన్నీ త్వరగా వెళ్ళిపోవచ్చు. ఒక ఓపెన్ బోట్ ఇది. ఓపెన్ బోట్లో 20 పీపుల్ కూర్చోవచ్చు.
భద్రంగా పట్టుకోవాలి.
మనం ఫస్టే కూర్చున్నాం. Let's see, let's start our journey.
ఏ కుక్క గగన్ ఇల్లాడు చిన్న గగన్ ಇಲ್ಲಿ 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 చిన్న.
So బోట్లో వెళ్తే మజా ఏంటంటే నాకైతే ఏదో బోటింగ్ చేయడం కాదు, ఒక రివర్లో బోటింగ్ చేయడం అలాంటి ఫీలింగే అయింది. అండ్ ఇక్కడ సైట్ సీయింగ్ మీరు చూడొచ్చు. అండ్ 2 రౌండ్స్ 30 రూపీస్కి 2 రౌండ్స్ తీసుకెళ్తారనమాట. సో నాకైతే వర్త్ అనిపించింది. ఇది కంప్లీట్ చేసుకుని మనం నెక్స్ట్ ప్లేస్కి వెళ్తున్నాం. సో ఇక్కడే బోటింగ్ ఆపోజిట్లోనే మీకు సైన్స్ పార్క్ అని ఉంటుంది. ఆల్రెడీ మనం వెళ్ళి రీచ్ అవుతున్నది 5:30. ఎగ్జిట్ అయ్యే టైంకి మనం ఎంట్రీ అయిపోతున్నాం ఇక్కడ. సో ఇక్కడ చాలా స్వింగ్స్ ఉన్నాయి. సైన్స్ రిలేటెడ్ లైక్ వెలాసిటీ అవన్నీ మనం ఆల్రెడీ స్కూల్ డేస్లో చదివి ఉంటాం. నాకైతే అంతగా ఏవి రికాల్ అవ్వల. సో సైన్స్ రిలేటెడ్ ఏవేవి ఉన్నాయి ఇప్పుడు సైన్స్ చదువుతున్న పిల్లలకైతే ఇది హెల్ప్ అవుతుంది. చిన్న చిన్న పిల్లోళ్ళకి ఇది ఏమీ అంత హెల్ప్ అవ్వదు, వాళ్ళకి నాలెడ్జ్ కూడా లేదు అర్థం చేసుకోవడానికి. ఈవెన్ మాకే టైం పట్టింది ఏంటి ఏది చూడ్డానికి అనేసి. సో కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ సైన్స్ ఒక ఎక్స్పెరిమెంట్స్ చూసామన్నమాట. ఇక్కడ చూడొచ్చు, పెడలింగ్ చేయడం, సైకిల్ ఎలాంటి స్క్వేర్ వీల్స్ ఇచ్చి రోలర్ పైన రోల్ అవ్వడం. సో ఇదొక కొత్త ఎక్స్పీరియన్సే అనుకుంటాను నేను. సో ఇలాంటి కాన్సెప్ట్లు నేను ఒక కార్టూన్లో చూసానన్నమాట. సో నేను రియల్గా ఇక్కడ చూస్తున్నాను. సో ఏదేదో ఇచ్చారనమాట. సో ఫైనల్ నేనైతే ఒక్కొక్క దాన్ని చదవడానికి కూడా నాకు టైం ఉండాల. So because already time exclude అయిపోయింది, టైం కూడా అయిపోయింది. సెక్యూరిటీ వచ్చి కంటిన్యూస్గా విజిల్ చేస్తూనే ఉన్నాడనమాట. సో నేనైతే ఊరికే అలా ఒక వీడియో తీసుకున్నాను అంతే. సో అంత డీప్గా అయితే వెళ్ళాల.
సో, నేను మేజర్‌గా ఇక్కడ చెప్పే పాయింట్స్ పిల్లలకి ఒక మంచి చోటు, ఒక ఫ్రీ టైమ్ అండ్ ఎంజాయబుల్ చోటని చెప్పొచ్చు. దాని గురించి నేను మాట్లాడుతున్నాను. ఫైనల్‌గా వాళ్ళకి ఇంకా నా పిల్లలకైతే సాటిస్ఫాక్షన్ అస్సలు అవ్వల. వాళ్ళకి ఇక ఫైనల్ సాటిస్ఫాక్షన్ ఇక్కడ చేసేసామన్నమాట మనం. సో, మెయిన్‌గా వచ్చేసి play area, kids play area. ఇక్కడ చూడొచ్చు మీకు పెద్ద పెద్ద స్లైడర్స్ ఉన్నాయి. Straight sliders, round sliders. So, ఇలాంటి పెద్ద పెద్ద స్లైడర్స్ ఉన్నాయన్నమాట. అందుకే వాళ్ళకి చాలా చాలా నచ్చుతుంది ఇక్కడ. నా పిల్లోడు ఒకేసారిగా వెళ్ళిపోతున్నాడు. సో, మీరు చూడొచ్చు చాలా చిన్న చిన్న పిల్లలు, ప్రతి పేరెంట్స్ వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే ఎంజాయ్ చేస్తూనే ఉండిపోయారు. నేను కూడా అదే చూడండి, నా పిల్లోడు కూడా ఒక స్లైడర్‌లో వచ్చాడనమాట. తనకి కొత్తలాగా అనిపించింది. అండ్ ఇక్కడ క్లెయిమ్ చేయడం ఒక కొత్త కొత్త ఎక్స్‌పీరియన్స్ లాగానే ఉండింది. ఆబ్వియస్‌లీ మనం ఇంటి దగ్గర పార్కులు ఉంటాయి. అక్కడ కూడా పిల్లలు ఆడతారు. కానీ ఇంత పెద్ద పార్క్ అండ్ కొంచెం యూనిక్‌గా ఇక్కడ పార్క్‌ని డిజైన్ చేశారు. సో, ఇవన్నీ క్లెయిమ్ చేయడం, దీనికని మనం డబ్బులు ఇచ్చునే వెళ్ళి ఆడాలి. ఇక్కడైతే కొంచెం తక్కువ అమౌంట్‌లో మనము ఎంజాయ్ కూడా చేయొచ్చు. చాలా పిల్లవాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు మింగల్ అయ్యి వాళ్ళతోనూ ఆడుకోవడానికి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. సో, ఫైనల్‌గా ఇలా నా పిల్లోడు చిన్న చిన్న అబ్బాయి అయితే ఇలా వచ్చాడు. నా పెద్ద అబ్బాయిని నేను షూట్ చేసుకోలేదు. Because నేను నా చిన్న అబ్బాయి వెంటే ఉన్నాననమాట. పెద్ద అబ్బాయిని హస్బెండే చూసుకున్నారు. సో, వాడి వీడియో ఏమీ తీసుకోలేదు. సో, ప్రతి ఒక్క పిల్లలు కూడా పేరెంట్స్ కూడా వాళ్ళ వెంటే ఉండి చూసుకుంటున్నారు. Because చాలా హెవీ క్రౌడ్ ఉండడం వల్ల పిల్లలు తప్పిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అందుకే మనం ఫస్ట్ నుంచే వాళ్ళకి ఒక ట్రైనింగ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు మిస్ అయిపోతే మన ఫోన్ నెంబర్‌ని వాళ్ళకి బై హార్ట్ చేయడం అవన్నీ. సో, ఫైనల్‌గా అయితే ఈ గేమ్‌తో క్లోజ్ చేశారు నా పిల్లలు. పక్కలో చూడండి ఒక హస్బెండ్ వైఫ్ కూడా అదే గేమ్ ఆడుతున్నారు. వాళ్ళకి ఇంకా పిల్లలు లేదు. అందుకే వాళ్ళు ఆడుతున్నారు. ఇక మాలాగా పిల్లలు అయిపోతే వాళ్ళు ఇలాంటి ఆడడానికి ఛాన్సే లేదు. సో, దీన్ని కంప్లీట్ చేసుకుని దాని ఆపోజిట్‌లోనే ఇలా ఓపెన్ స్పేస్ ఉంది. మీరు ఫుట్‌బాల్, వాలీబాల్, త్రోబాల్ ఏదైనా ఆడుకోవచ్చు. ఏంటంటే క్లీన్‌గా ఉంది ఫ్లోర్ అనమాట. సో, ఈవెన్ షటిల్ కాక్ కూడా చాలామంది ఆడుతున్నారు. ఇక అక్వేరియంకి అయితే వెళ్ళలేదు కాబట్టి మనం ఇంకా ఎగ్జిట్ అవుతున్నాం కబ్బన్ పార్క్. Because timing కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ 6, 6:30 అయిపోయింది. సో, అందుకని ఎగ్జిట్ అవుతున్నాం అనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చింటుంది అనుకుంటాను. సో, ఇక ఈవినింగ్ అయిపోయింది. హస్బెండ్ కూడా అన్నారు చాలా లేట్ అయిపోయింది. ఇక మెట్రో తీసుకొని మనం మళ్ళీ వాపస్ వెళ్తున్నాం. So, Independence Day coming August వల్ల మెట్రో ట్రైన్ ఇలా స్టిక్కర్‌తో అలంకరించారు. సో, నాకైతే నచ్చింది. ఒక వీడియో తీసుకున్నాను. సో, ఫైనల్‌గా మనం డిన్నర్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళాలని ప్లాన్ అయింది. సో, మనం డిన్నర్‌కి వెళ్తున్న ప్లేస్ వచ్చేసి సౌత్ డెలికేసీ అనేసి వెజ్, ప్యూర్ వెజ్ ఒక హోటల్కి. సో ఇది ఆల్రెడీ మనం తీసుకున్నామన్నమాట. ఆల్రెడీ దీన్ని ఒకసారి విజిట్ చేసి మనం టేస్ట్ చేసాం ఫుడ్ని. మళ్ళీ దీనికి వస్తామని ఒకసారి చూద్దామని ట్రై చేసామంట. చాలా రోజులు వెనక వచ్చాం మనం. సో మళ్ళీ ఇంకొకసారి ఇక్కడే వచ్చాం. నాన్ వెజ్ అయితే తీసుకోలేదు. ఇప్పుడిప్పుడు నాన్ వెజ్ అంటేనే బయట వినడం కాదు, అసలు దాని గురించి ఆలోచించడానికి కూడా చాలా భయం వేస్తుంది. bangalore లో అంత నాన్ వెజ్ మాంసం మానియా జరుగుతుంది. సో నాకైతే అవన్నీ చూసి చూసి న్యూస్లో చాలా బోర్ కొట్టేసింది. నాన్ వెజ్ అసలు వద్దే వద్దు అనిపిస్తుంది, అలా అయిపోయింది. సో నా పెద్ద అబ్బాయి అయితే ఇడ్లీ తీసుకున్నాడు, అదేంటో తన మూడ్ అలా ఉండింది. నేనైతే hot and sour soup and నాకు ఫేవరెట్ మసాలా పాపడ్ అండ్ నా ఫేవరెట్ మసాలా దోశ తీసుకున్నాను. నా హస్బెండ్ అయితే జీరా రైస్ తీసుకున్నారు. ఇక పిల్లలకి కొంచెం ఈ గోబీ మంచూరి లాగా కాకుండా డ్రైగా ఏదైనా హెల్తీగానే ఉండని అనేసి డ్రై గోబీ అండ్ ఆలుని మేము ఇలా ఈ డిన్నర్ని ఫినిష్ చేసుకున్నాం. సో ఇలా ఒక ఫ్యామిలీ హ్యాపీ టైంని స్పెండ్ చేసామన్నమాట. Obviously final touch with any free sweet అనమాట. డెజర్ట్ గులాబ్ జామున్ అంటే నా పెద్ద అబ్బాయికి చాలా చాలా ఇష్టం. నేను మంత్లీ వన్స్ అయినా ఇది చేస్తానన్నమాట. వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో ఇలా నా ఒక డే ఇలా జరిగింది. I hope మీకు ఈ ఒక వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటాను నేను. సో నెక్స్ట్ అయితే మీకు అందరికీ తెలుసు నేను ఆన్లైన్లో వర్క్ చేస్తున్నానని. ఒక హోమ్ మేకర్గా అంటూ ఇద్దరు పిల్లల తల్లిని నా ఫ్రీ టైం స్పెండ్ చేసుకొని మంత్లీ 1 lakh income earn చేస్తున్నాను. ఈరోజు చూసారు కదా ఎంత బిజీగా ఉన్నానో. అయితేను ఈ ఫ్రీ టైం స్పెండ్ చేసుకొని నేను 2000 ఇన్కమ్ ఎర్న్ చేశాను. సో ఇది ఎలా సాధ్యం, ఏంటి దీని గురించి అసలు ఏంటిది, ఏం చేస్తున్నారు అని మీకు తెలుసుకోవాలంటే ఇక్కడ కనిపించే వాట్సాప్ నెంబర్కి మీ పేరుని మెసేజ్ చేయండి, అన్ని డీటెయిల్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియో అప్లోడ్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది.